అందరికీ నమస్కారం అండి. మీకు కనిపిస్తుంది బిల్డింగ్ అయితే ఈ టూ బెడ్రూమ్ ఇండివిజువల్ house. ఇది మొత్తం నూట రెండు గజాల్లో ఉంటుంది. చాలా తక్కువ కాస్ట్లోనే వస్తుంది. ఇదంతా ఎంట్రన్స్ అన్నమాట. ఎంట్రన్స్ మెయిన్ గేట్ అయితే చూస్తున్నారు మీరు. ఈ house ఫేసింగ్ వచ్చి నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. స్టార్టింగ్లోనే మనకి ఈశాన్యం అయితే వస్తుంది. ఇది మెయిన్ డోరు. మెయిన్ డోర్ పక్కన మొత్తం టైల్స్ అయితే యూజ్ చేసి మొత్తం వాల్ టైల్స్ అయితే వస్తాయి. అలాగే ఈ లోపల ఉన్నటువంటి డోర్స్ అన్నిటికీ విండోస్కి ఫ్రేమ్స్ అయితే గ్రానైట్ అయితే ఇచ్చారు. కనిపిస్తుంది మీకు, మొత్తం గ్రానైట్ ఫ్రేమ్స్ అయితే ఇచ్చారు. తక్కువ కాస్ట్లో ఉన్నటువంటి house అండి ఇది ఒకటే మీకు కనిపిస్తుంది. ఇదంతా హాలు, టీవీ యూనిట్ కబోర్డ్ అయితే ఇక్కడ వస్తుంది. సీలింగ్ వర్క్స్ జిప్సమ్ అయితే యూజ్ చేశారు. క్రింద ఫ్లోరింగ్ వచ్చి మనకి టైల్స్ కావాలన్నా ఇస్తారు, లేదంటే మార్బుల్ కావాలన్నా ఇస్తారండి. ఈ ఇండివిజువల్ house నూట రెండు గజాల్లో ఉంటుంది. లొకేషన్ వచ్చి విజయవాడ అండి. విజయవాడ పైపూర్ రోడ్డు సెంటర్కి నియర్గా ఉంటుంది. ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. రూమ్స్ అయితే పెద్ద పెద్దగా వచ్చాయి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నటువంటి అటాచ్డ్ బాత్రూమ్ అండి. మొత్తం వాల్ టైల్స్ అయితే వస్తాయి. వర్క్ అయితే మొత్తం కంప్లీట్గా చేసేస్తారు. ఈ ఇండివిజువల్ హౌస్కి బ్యాంకు లోన్ వస్తుంది. సుమారుగా వచ్చి ఒక యాభై నాలుగు లక్షల వరకు బ్యాంకు లోన్ అయితే వస్తుందండి. ఈ ఇండివిజువల్ house కాస్ట్ అయితే కనుక house కాస్ట్ అయితే కనుక సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి. అరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు. మీకు మన దగ్గర టెన్ ల్యాక్స్ ఉంటే చాలు, మిగతాదంతా లోన్ అయితే వస్తుంది. ఈ సెకండ్ బెడ్రూమ్ ఇది, చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. మీకు కనిపిస్తుంది. వర్క్ అయితే మొత్తం కంప్లీట్ చేసేస్తారండి. వాల్ మొత్తం మొక్క అయితే పెట్టి శుభ్రంగా పెయింటింగ్ వర్క్స్ అన్ని చేస్తారు. అలాగే కబోర్డ్ వర్క్స్ మొత్తం కూడా కంప్లీట్ చేసేస్తారు. మీకు ముందే చెప్పాను గ్రానైట్ ఫ్రేమ్స్ అని. ఇక్కడ సందులో అయితే సెకండ్ బాత్రూమ్ అయితే వచ్చింది. మీకు నచ్చినట్లయితే కాల్ చేసి విజిట్ చేయండి.